Karivepaku పంటను కోసి లోడ్ చేస్తున్నారు ఇక్కడ. ఈ పంట అంతా కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్ పట్టణానికి ఎగుమతి చేస్తున్నామని చెప్తా ఉన్నారు. Guntur జిల్లా మంగళగిరి మండలంలోని పెదవడ్లపూడి గ్రామంలో మనమున్నాం. ఈ పంటను పది ఎకరాల్లో Karivepaku పంటను సాగు చేస్తున్న రైతు Srinivas Rao గారు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వీరు పంటను సాగు చేయడమే కాదు, నలభై నలభై ఐదు సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. గత పది పదిహేను సంవత్సరాలుగా ఈ విధంగా రైతుల నుంచి పంటను కొనుగోలు చేసి మన దేశంలోని అనేక ప్రధానమైన నగరాలకు కూడా ఇక్కడ నుంచి పంపిస్తున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా ముంబై, బెంగళూరు, కోయంబత్తూరు, ఇండోరు ఇలాంటి అనేక పట్టణాలకు కూడా ఇక్కడ నుంచి పంపిస్తున్నాము అనేది వారు చెప్తా ఉన్నారు. ఈ రోజు రేటు ఏం వెళ్తుంది సార్ Karivepaku కేజీ?
కేజీ పద్దెనిమిది రూపాయలు వెళ్తుందండి.
కేజీ పద్దెనిమిది రూపాయలు. ఇప్పుడు సెప్టెంబర్ రెండో వారంలో ఉన్నాము. చలికాలంలో ధరలు ఎక్కువగా ఉంటాయి అంటున్నారు.
చలికాలంలో ఎక్కువ ఉంటాయి.
చలికాలంలో అంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో ధరలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే చలికాలంలో Karivepaku పంట దిగుబడి తక్కువగా వస్తుంది. మంచు వల్ల ఆకు నాణ్యత కోల్పోతుంది, చాలా తక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి ధరలు ఎక్కువగా వస్తాయి. ఎండాకాలంలో కేజీ మూడు రూపాయలు, నాలుగు రూపాయలు అంటే టన్ను మూడు వేలు, నాలుగు వేలు అమ్మాల్సిన పరిస్థితులు కూడా కొన్నిసార్లు వస్తాయని చెప్తున్నారు. చలికాలంలో అయితే ముప్పై వేలకి టన్ను, నలభై వేల టన్ను పలికే ధరలు కూడా కొన్ని సందర్భాల్లో వస్తాయని చెప్తున్నారు. సో ఈ రోజు మాత్రం పద్దెనిమిది వేల రూపాయలకు టన్నుగా వెళ్తుంది. సాగు చేసుకునే వాళ్ళకి పర్వాలేదు, మంచి లాభాలే ఉంటాయి. కాకపోతే జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఒక్కోసారి ధరలు పెరుగుతుంటాయి, ఒక్కోసారి తగ్గుతూ ఉంటాయి అనేది Srinivas Rao గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది.